మనకి ఒక్క గ్లాసు నీరు త్రాగడం చాలా తేలిగ్గా అనిపిస్తుంది కదా, కానీ ఇది మన శరీరానికి చాలా పనికొచ్చే పని అని చెప్పొచ్చు. నీటిలో క్యాలరీలు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, క్రొవ్వులు ఉండవు. అయితే నీరు అనేక శారీరక విధులకు మద్దతునిస్తుంది కాబట్టి నీరు త్రాగడం జీవితానికి ఎంతో అవసరం. ఒక గ్లాసు నీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవసరమైన calcium, fluoride, iron, potassium, sodium వంటి ఖనిజాల ట్రేస్లను అందిస్తుంది. ఈ ఖనిజాలు ఎముకల ఆరోగ్యం, దంత ఆరోగ్యం, ఆక్సిజన్ రవాణా, నరాల పనితీరు, ద్రవ సమతుల్యత అంటే fluid balance, multiple brain based functions, అలాగే శరీరం అంతా చక్కగా ఆరోగ్యంగా ఉండేలాగా వివిధ శారీరక ప్రక్రియలలో పాల్గొంటాయి. ఉదాహరణకు ఎముకల ఆరోగ్యానికి కాల్షియం అవసరం, ఫ్లోరైడ్ దంత ఆరోగ్యానికి తోడ్పడుతుంది, రక్తంలో ఆక్సిజన్ రవాణా చేయడానికి ఇనుము అవసరం, పొటాషియం గుండె పనితీరును నియంత్రిస్తుంది, సోడియం కండరాలు మరియు నరాల పనితీరుకు కీలకం, అలాగే ద్రవ సమతుల్యతకు కూడా ఇది ముఖ్యమైనది. మెగ్నీషియం ఇది 300 కంటే ఎక్కువ ఎంజైమాటిక్ ప్రతిచర్యలలో పాత్ర పోషిస్తుంది. జింక్ ఇది రోగ నిరోధక వ్యవస్థకు మద్దతునిస్తుంది. రాగి దీన్ని కాపర్ అంటారు, ఎర్ర రక్త కణాల నిర్మాణానికి ఇది అవసరం. నీటిలో ఉండే పోషకాలు ఆ నీరు లభించే సోర్స్ మీద అలాగే ఆ నీటిపైన చేసే ట్రీట్మెంట్ ప్రాసెస్ మీద ఆధారపడి ఉంటాయి. నీరు లభించే సోర్స్ మారితే నీటిలో ఉండే పోషకాల విలువలు కూడా మారిపోతాయి. ఉదాహరణకు మినరల్ వాటర్తో పోలిస్తే పంపు నీటిలో వివిధ స్థాయిల ఖనిజాలు ఉండవచ్చు. కొన్ని ప్రాంతాలలో పంపు నీటిలో అక్కడున్న భూగర్భ జలం కారణంగా అధిక మినరల్ కంటెంట్ ఉండవచ్చు. అయితే ఫిల్టర్ చేయబడిన లేదా స్వేదన జలం అంటే డిస్టిల్డ్ వాటర్లో ఈ ఖనిజాలను తొలగిస్తారు. అంతేకాకుండా కొన్ని రకాల నీటిలో అదనపు ఖనిజాలని లేదా ఎలక్ట్రోలైట్లని యాడ్ చేసి ఆ నీటి యొక్క పోషక ప్రొఫైల్ని పెంచుతారనమాట. మనం త్రాగే నీరు పోషకాల యొక్క ముఖ్యమైన మూలం కానప్పటికీ శరీరం అంతటా పోషకాలను రవాణా చేయడంలో మరియు వాటి శోషణలో సహాయం చేయడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుందని మనం గమనించాలి. నీరు శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. మన జాయింట్స్ దగ్గర రాపిడి అవ్వకుండా లూబ్రికేట్ చేస్తుంది. టాక్సిన్స్ను బయటికి పంపడంతో పాటు జీర్ణక్రియలో సహాయం చేస్తుంది. తర్వాత మూత్ర విసర్జన, చెమట మరియు ప్రేగు కదలికల ద్వారా ఆహారంలోనూ అలాగే శరీరంలో ఉన్న వ్యర్థ ఉత్పత్తులను తొలగిస్తుంది. అందువల్ల ఒక గ్లాసు నీరు మీ రోజువారీ పోషకాలను తీసుకోవడంలో నేరుగా దోహదపడనప్పటికీ శరీరంలో దాని పాత్ర భర్తీ చేయలేనిది. అంతేకాకుండా ఇతర ఆహార వనరుల నుండి పొందిన పోషకాల శోషణ మరియు రవాణాకు నీరే దోహదపడుతుంది. మనం శ్రేయస్సుతో ఆరోగ్యంగా ఉండాలంటే నీరు త్రాగడం చాలా అవసరం. మన శరీరం యొక్క సహజ విధులకు మద్దతు ఇవ్వడానికి, అలాగే బాడీ హైడ్రేటెడ్గా ఉండడానికి రోజు తగిన మొత్తంలో నీరు త్రాగడం తప్పనిసరి. వాతావరణం, శారీరక శ్రమ స్థాయి మరియు వ్యక్తిగత ఆరోగ్య పరిస్థితులు వంటి అనేక అంశాల ఆధారంగా శరీరానికి అవసరమైన నీటి పరిమాణం మారుతూ ఉంటుంది. భారతీయ ప్రమాణాల ప్రకారం నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ nutrition సగటు వ్యక్తికి రోజుకు 2 నుండి 3 లీటర్ల నీటిని త్రాగాలి అని సూచించింది. ఈ 2 నుండి 3 లీటర్లలో మనం తాగే ఇతర పానీయాలు, అలాగే ఆహారం వంటి అన్ని వనరుల నుండి లభించే నీరు కూడా ఉంటుంది. ఇవి జస్ట్ జనరల్ గైడ్లైన్స్ మాత్రమే. వ్యక్తిగత అవసరాలు మారుతూ ఉండవచ్చని మనం గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు వేడి వాతావరణంలో నివసించే వ్యక్తులు లేదా తీవ్రమైన శారీరక శ్రమలో నిమగ్నమయ్యే వ్యక్తులు హైడ్రేటెడ్గా ఉండడానికి ఎక్కువ నీటిని తాగాలి. అలాగే కొన్ని ఆరోగ్య పరిస్థితులలో నీటిని తీసుకోవడంలో కొన్ని మార్పులు అవసరం కావచ్చు. దాహం యొక్క తీవ్రతను బట్టి నీటిని తీసుకునే అవసరం మారుతూ ఉంటుంది. కాబట్టి మీ బాడీ మీకు ఇచ్చే సిగ్నల్స్ని బట్టే మీరు ఫాలో అవ్వడం ఉత్తమం. కాబట్టి ఆహార పదార్థాలలాగా నీరు పోషకమైంది కానప్పటికీ మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, అలాగే శరీరం యొక్క సంక్లిష్ట వ్యవస్థలకు అంటే బాడీస్ కాంప్లెక్స్ సిస్టమ్స్కి మద్దతు ఇవ్వడానికి ఇది చాలా అవసరం. క్రమం తప్పకుండా నీరు త్రాగడం వలన మీ శరీరం అత్యుత్తమ పనితీరును కనబరుస్తుంది. తద్వారా ఒక గ్లాసు నీరు కేవలం రిఫ్రెష్మెంట్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఇది మీ మొత్తం శ్రేయస్సుకు కీలక సహకారం, అంటే వైటల్ కాంట్రిబ్యూషన్ అని చెప్పొచ్చు. సో మీ బాడీకి అవసరమైనన్ని నీళ్లు తప్పకుండా తాగండి. మినిమం 2 లేదా 3 లీటర్ల నీరు తప్పకుండా త్రాగేలాగా ప్లాన్ చేసుకోండి.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.